Hello hello friends, ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, I like criticism, it makes us strong. LeBron James అని ఒక ఆయన అన్నాడు ఈ మాట. It makes strong. ఏంటది మనల్ని స్ట్రాంగ్ చేసేది? Criticism అట. అందుకనే అంటాడు లెబ్రాన్ జేమ్స్. లెబ్రాన్ జేమ్స్ అంటే ఎవరో కాదండి, ఫేమస్ అమెరికన్ బాస్కెట్బాల్ ప్లేయర్ అనమాట. అటు ప్రొఫెషనల్ ప్లేయర్స్ ఉంటారు వాళ్ళు, చాలా ఫేమస్ అయిన లెబ్రాన్ జేమ్స్ అని చెప్పి అమెరికన్ <clears throat> basketball player. ఆయన అంటాడనమాట, I like criticism, ఎందుకంటే అది నన్ను స్ట్రాంగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే స్ట్రాంగ్ చేయటం అంటే ఫిజికల్గానే కాదు, మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి మనిషి. చిన్న చిన్న విమర్శలకే ఒక్కోసారి అసలు మనం చేసే పనిని విడిచిపెట్టేస్తుంటాం. విమర్శ అంత బలీయమైనది. ఫిజికల్గా కొట్టే దెబ్బ కంటే ఒక్కోసారి విమర్శలతో మానసికంగా కొట్టే దెబ్బ చాలా బలంగా పనిచేస్తుందండి. చేసే పని నుంచి అవతలకు వచ్చేస్తాడు మనిషి ఒక్కోసారి విమర్శ దడిసి. కాబట్టి విమర్శలు ఎదుర్కొనే మనిషి అనమాట మానసికంగా రాటు తేలుతాడు, మానసికంగా రాటు తేలుతాడు విమర్శ ఎదుర్కొనే మనిషి. అందుకే నిజమైనటువంటి వ్యక్తులు, బలంగా ఉండాలనుకునే వ్యక్తులు విమర్శను కూడా ఆహ్వానిస్తారు. ఆ విమర్శకు ఎలా జవాబు చెప్పాలో వాళ్ళు ప్రిపేర్ అవుతారు. లేకపోతే వాళ్ళకి ఉపయోగపడేదైతే దాన్ని తీసుకొని ఇంకా అవసరం లేదు, మన ప్రతి విమర్శ చేయని అవసరం లేదు అనుకుంటూ ఊరుకుంటారు. అండ్ ఆ విధంగా విమర్శలకి రాటు తేలుతారు. ఆ విధంగా రాటు తేలటం వల్లే అనేక మంది చరిత్ర సృష్టించారు. ఎవరి ఫీల్డ్ ఏం తీసుకోండి, whatever the field they are in, criticism అనేది తప్పదు. తప్పనిసరిగా criticism వస్తుంది. మనం ఎంత మంచిగా చేసినా ఒక పని criticism అనేది ఉంటూనే ఉంటుంది. దాని గురించి ఊరికే మనం బెంబలెత్తిపోనవసరం లేదు. మానసికంగా అవి మనల్ని ఇంకా దృఢం చేస్తాయి అని చెప్పి ఈ లెబ్రాన్ జేమ్స్ గారు అన్నారు. అది ఎంతైనా నిజం. ఇది it is happening in our lives too. The same thing we experience in our life also కాదా? ఒకసారి చూడండి, రెట్రోస్పెక్ట్ చేసుకొని చూడండి. ఎన్నోసార్లు ఎన్నో విమర్శలు ఎదుర్కొంటాం, ఎంత మంచిగా చేసినా సరే. That's how things are going on in this world. Okay, thank you, thank you for being with me.